కట్ట ఏడున్నాడు కనుక.
మా సైడ్.
అన్ని టీవీలు వచ్చినాయి.
ఏం చేస్తాం, ఇలా పక్కన అంటాడు.
భక్తన్నా భక్తన్నా ఎందుకు చేసే మనుషులు?
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏదైతే రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద పనులు మొదలు పెట్టాము. ఆ పనులన్నీ కూడా పూర్తయినాయి. దాదాపు కోటి పదిహేడు లక్షల రూపాయలతో ఈ రామలింగాపురం అండర్ పాస్ బ్రిడ్జి కింద రోడ్డు అరవై లక్షల రూపాయలతో రోడ్డు, అదేవిధంగా ఏదైతే అరవై మీటర్ల బాక్స్ కల్వర్ట్ ఉందో ఆ బాక్స్ కల్వర్ట్ని ముప్పై లక్షల రూపాయలతో, అదేవిధంగా ఎవరైతే ఇక్కడ పాదచారులు నడుస్తుంటారో ఆ పక్క ఈ పక్క ఫుట్పాత్ల మీద పేవుడ్ టైల్స్ కానీ కలర్స్ కానీ అన్ని కలుపుకుని అదొక ఇరవై ఏడు లక్షలు, దాదాపు కోటి పదిహేడు లక్షల రూపాయలతో పూర్తిగా వర్క్లన్నీ కూడా అయినాయి. అయితే వాస్తవానికి కొట్టి రోడ్డు అనుకున్నప్పుడు మనం సెప్టెంబర్ ఇరవై తారీఖు ప్రారంభోత్సవం చేసుకుందాం అనుకున్నాం. రోడ్డు అయితే అయిపోయింది. అయితే ఆ రోడ్డు చేసే క్రమంలో ఇక్కడ వాటర్ ఎక్కువగా నిలబడడం గతంలో చూసాం కాబట్టి వాటర్ ఎందుకు నిలుస్తుందో దాన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేసినప్పుడు ఏదైతే బాక్స్ కల్వర్ట్ ఉందో పూర్తిగా కింద పైపులన్నీ దెబ్బతినిపోయి అరవై మీటర్లు కూడా నీళ్లు పోకుండా ఉన్న పక్షంలో దాన్ని కూడా ఒకటేసారి చేసేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఆ బాక్స్ కల్వర్ట్ అరవై మీటర్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా పేవ్డ్ టైల్స్ అంతా కొంచెం అందంగా చూసేదానికి సుందరంగా, అదేవిధంగా క్వాలిటీతో ఈ పనులన్నీ కూడా చేయడం జరిగింది. కోటి పదిహేడు లక్షల రూపాయలు మొదలు పెట్టుకుని ఈ పనులన్నీ కూడా రామలింగాపురం అండర్ పాస్ ఈ పనులన్నీ కూడా పూర్తయినాయి. ఇన్ని రోజులు సహకరించిన ప్రజలందరికీ కూడా, నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దీన్ని మనం ప్రారంభించుకునే శుభ సమయం ఆసన్నమైంది. రేపు మూడో తారీఖు మూడో తారీఖు ఉదయం పది గంటలకి ఈ రామలింగాపురం అండర్ పాస్ బ్రిడ్జిని కింద మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ప్రజలకు కూడా అంకితం చేస్తున్నాం. ఇన్ని రోజులు సహకరించిన ఈ ప్రాంత ప్రజలు, ఎందుకంటే కొంచెం ఇబ్బందులు పడిన మాట వాస్తవమే. అయితే మనం ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా జరుగుతుంటాయి. దానిలో భాగంగా పరిశీలించి దీన్ని ఇమ్మీడియట్గా చేయాల్సిన అవసరం ఉందని భావించి అటు కమిషనర్ గారికి కానీ ప్రత్యేకంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి దృష్టికి తీసుకుపోయి ఇన్ని ఫండ్స్ కేటాయించి చేయించడం జరిగింది. దీనికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి కానీ, శాసనసభ్యులు శ్రీరెడ్డి గారికి, కమిషనర్ నందన్ గారికి, అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులకి, కాంట్రాక్టర్కి, స్థానికంగా నాయకులందరూ కూడా సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.